ఇంట్లో ఈ మార్పులు చేయండి. మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే మనం ఎంత డబ్బు సంపాదించినా మనస్సు ప్రశాంతంగా ఉండకపోతే ఆనందంగా బతకలేం. ఇంట్లో వాస్తు దోషం ఉంటే ఆ ఇంట్లో ఉండే వాళ్ల మధ్య ఎప్పుడూ ఏదో ఒక గొడవలు, చిరాకులు వస్తుంటాయి. మన చుట్టూ ఎన్నో రకాల శక్తి ఉంటుంది. అవి మనపై తమదైన ప్రభావాన్ని చూపుతాయి. భారతదేశంలోని పురాతన వాస్తుశాస్త్రం అటువంటి శక్తులను సానుకూల మార్గంలో ప్రభావితం చేయడానికి అనేక మార్గాలను సూచిస్తుంది. మనం నివసించే ప్రదేశంలో అనుసరణ, డిజైన్లు మనపై తీవ్ర ప్రభావం చూపుతాయి. ఇది ఇంట్లో ఆరోగ్యం, ఆర్థికం, శాంతి, శ్రేయస్సుకు దోహదం చేస్తుంది. భారతీయ వాస్తు శాస్త్రం ఇంట్లో వాతావరణానికి చాలా ప్రాముఖ్యతనిచ్చింది. ఇంటి లేఅవుట్ మరియు మనం వస్తువులను ఉంచే విధానం మన జీవితాలపై చాలా ప్రభావం చూపుతాయి. మీకు మంచి మనస్సు మరియు మానసిక ఆరోగ్యం కావాలంటే ఈ రోజే ఇంట్లో ఈ పనులు చేయండి. ఆరోగ్యకరమైన మనస్తత్వం మరియు మంచి ఆత్మ కోసం చేయవలసిన మొదటి విషయం ఏమిటంటే మీ నివాస స్థలాన్ని అయోమయ రహితంగా మార్చడం. ఇంట్లో వస్తువులను చక్కగా అమర్చుకోవాలి. ఇల్లు శుభ్రంగా, చిందరవందరగా ఉండకపోతే సానుకూల శక్తి ప్రవాహం పెరుగుతుంది. కాబట్టి శుభ్రపరచడం ఎక్కడ ప్రారంభించాలో గుర్తించడం ద్వారా ప్రారంభించండి. ఇంట్లో అనవసరమైన వస్తువులను ఉంచవద్దు. దీంతో మానసిక గందరగోళం తొలగిపోయి మనసు తేలికగా ఉంటుంది. భూమి, నీరు, అగ్ని, గాలి మరియు ఆకాశం ఇంట్లో సమతుల్యంగా ఉండాలి. ఈ అంశాలను వర్ణించే చిత్రాలు మరియు రంగులు ఇంట్లో ఉపయోగించవచ్చు. ఉదాహరణకు ప్రవహించే జలపాతం యొక్క చిత్రాన్ని ఇంట్లో ఉంచాలి. ఇంట్లో ఎర్త్ గ్రీన్ కలర్ వాడాలి. శ్రావ్యమైన సమతుల్యత ఇంట్లో పవిత్ర వాతావరణాన్ని సృష్టిస్తుంది. మనస్సు మరియు ఆత్మ బాగా మద్దతునిస్తాయి. భావోద్వేగ స్థిరత్వం మరియు మంచి నిద్ర కోసం పడకగదికి ఈశాన్య దిశలో తలపెట్టి నిద్రించడం మంచిది. పడకగది విశ్రాంతి స్థలం కాబట్టి ఇక్కడి వాతావరణం బాగుండాలి. ఇంట్లో సహజ ప్రసరణ మరియు కాంతికి అవకాశం ఉండాలి. సూర్యకాంతి మరియు స్వచ్ఛమైన గాలి ఆరోగ్యానికి చాలా ముఖ్యమైన కారకాలు. కిటికీలను శుభ్రంగా ఉంచండి. సానుకూల శక్తి ప్రవాహానికి గాలి, కాంతి అవసరం. ఇది మానసిక స్థితిని మెరుగుపరచడమే కాకుండా శారీరక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఇంట్లో అమెథిస్ట్ లేదా రోజ్ క్వార్ట్జ్ ని ఉంచడం వల్ల హీలింగ్ స్ఫటికాలు ఉపయోగించడం చాలా ప్రయోజనకరం. వైద్యం చేసే లక్షణాలతో కొన్ని రకాల రాళ్లు పురాతన కాలం నుండి ఉపయోగించబడుతున్నాయి. పడకగదిలో పద్మరాగాన్ని ఉంచడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. రోజ్ క్వార్ట్జ్ ఇంటి సభ్యుల మధ్య ప్రేమ మరియు సామరస్యాన్ని పెంచుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.